Jagtial మోతే తిమ్మాపూర్ గీత కార్మిక సొసైటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఎర్గట్ల మండలం కాల్వరాంపూర్ గ్రామంలో గౌడ కులస్తులపై వీడీసీ సభ్యులు దాడిని ఖండిస్తూ Jagityal గీత కార్మిక సొసైటీ మోతే తిమ్మపూర్ వారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వివరాలు తెలియజేశారు. ఈ సమావేశంలో మోకుదెబ్బ రాష్ట్ర కార్యదర్శి కొత్తకొండ ధీరజ్ గౌడ్ మాట్లాడుతూ కాల్వ రాంపూర్ గ్రామంలో గీతా కార్మికుల వృత్తిని చేసుకోకుండా అడ్డుపడుతూ చెట్లను తీసివేస్తూ వేధింపులకు గురి చేస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గ్రామంలో కులాల మధ్య చిచ్చు పెడుతున్న వారిని కఠినంగా శిక్షించి గౌడ కులస్తులకు భరోసా కల్పించాలని కోరారు. గ్రామంలో శాంతి నెలకొల్పకపోవడంలో ప్రభుత్వ యంత్రాంగంలో మరీ పోలీసు యంత్రాంగం విఫలమయ్యారని అన్నారు. ఈ చర్యను ప్రశ్నించిన మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులు అమరవేణి నర్సాగౌడ్ను అరెస్టు చేసినందున వెంటనే బేషరతుగా విడుదల చేయాలని సందర్భంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కొత్తకొండ గంగాధర్ గౌడ్, కాసారపు రాజం గౌడ్, గొల్లపల్లి ప్రసాద్ గౌడ్, బుర్ర శివగౌడ్, గొల్లపల్లి శ్రీకాంత్ గౌడ్, నాగుల భాస్కర్ గౌడ్, చెట్కూరి పరశురామ్ గౌడ్, చెట్కూరి నాగేష్ గౌడ్, పాకాల వేణుగౌడ్, కాసారపు సురేష్ గౌడ్, బుర్ర రమేష్ గౌడ్, గాజుల నారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రాదు, నేను రాదు అంటే బాధపడతా.
మెల్ల మెల్ల స్లో చేయాలి.
స్పీడ్ ఉరికిస్తుంది మొత్తాన్ని. మళ్ళా ఒకసారి స్లో తీసుకొస్తారు అట్లా. ఫస్ట్ స్పీడ్ ఉరికి మళ్ళీ స్లో
బుల్లెట్ రైలు ఉరికినట్టు ఉరకకు, లోకల్ ట్రైన్ పోయినట్టు
మాట్లాడు.
మాట్లాడుతూ
గౌడ కులస్తులపై దాడిని వెంటనే, గౌడ కులస్తులపై దాడిని వెంటనే మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులు నర్సగౌడ్ గారి విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఖండించాలి, ఖండించాలి, విడుదల చేయాలి,
జాతీయ జాతీయ అధ్యక్షులు నర్సగౌడ్ విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఈరోజు Jagityal మోతే తిమ్మాపూర్ గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఎర్గట్ల మండలం కాల్వరాంపూర్ గ్రామంలో గౌడ కులస్తులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. గత వారంలో జరిగినటువంటి దాడిని దాదాపు ఒక వంద వెయ్యి మంది దాకా గౌడ సంఘంపై దాడి చేసి అందులో ఉన్నటువంటి గౌడ కులస్తులను దాదాపు ఒక పది మందిని నిర్బంధించి చిత్రహింసలకు గురి చేయకుండా పోలీసులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా వాళ్ళపై దాడి చే చేయడానికి ప్రయత్నించారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళ వాళ్ళపై ఎటువంటి చర్యలు చే చేపట్టకుండా నామమాత్రపు కేసులు బనాయించి ఒక హత్యాయత్న కేసు బనాయించకుండా వాళ్ళపై ఒక నామమాత్రం కేసు బనాయించి ఒక స్థానికంగా ఉన్నటువంటి ఒక అగ్ర కులాలు గౌడ కులస్తులపై ఒక కుట్రపూరిత దాడిని చేసే ప్రయత్నం చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అలాగే మా మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులు నర్సాగౌడ్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కూడా బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము. గత గతంలో ఇది ఈ పరిమాణం చోటు చేసుకున్నప్పటికీ దానిపై ఎలాంటి చర్యలు తీసుకోపోగా అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం తీవ్రంగా విఫల విఫలమైంది. దీన్ని మేము ఖండిస్తూ ఒకవేళ దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే దాదాపు ఒక పదివేల మందితో మూకుముడిగా కాల్వ కాల్వరాంపూర్ గ్రామంపై మేము దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోతే స్థానికంగా ఉన్నటువంటి మేము ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి గౌడ కులస్తులు అందరం వాళ్ళపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై గౌడన్న.